నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, వానలు సల్లగుండా ఎన్నడూ లేనంత బెగడు పుట్టిస్తున్నాయి కదా. ఎప్పుడు ఎట్లా ఎక్కడ ఇసుక పడతాయో తెలుస్తలేదు అన్నట్టు ఇటు వానలు అటు పండుగలు చేయబట్టి పిల్లగాళ్లకు వరుసగా సెలవులు వస్తున్నాయి కదా. సెలవులు వచ్చినాయి కదా అని ఎటన్నా ప్రయాణాలు కట్టారు గిట్ట అస్సలొద్దు, బయట పరిస్థితులు ఏం బాగలేవు. వానలు తక్కువేదాకా ఎవ్వరి ఇంట్లో వాళ్ళు నిమ్మలంగా ఉడికేసుకది తడికేసుకొని వండుకోర్రి. ఇక ఇయాల్టి స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? ఇయ్యరమయ్యర దంచి కొడుతున్నాయి వానలు, పొంగి పొర్లుతున్నాయి వాగులు వంకలు కాలువలు. కొత్త పెండ్లి పిలగానికి వరద కష్టాలు, వాగు దాట రాకుంటే ఎత్తుకొని పోయిర్రు సుట్టపోళ్ళు. ఎడ్ల బండి మీద ఎమ్మెల్యే గారి ర్యాలీ, ఎద్దులు బెదిరి ఎత్తి పడేసినాయి సార్ను. యూరియా బస్తాల కోసం రైతుల పడిగాపులు, ఇంతకంటే అల్కగా అయితే అట దేవుళ్ళ దర్శనాలు. అయితే అతి లేకుంటే లేనే లేదు గతి అన్నట్టే ఉన్నది కదా వానల ముచ్చట చూస్తుంటే. మొన్నటిదాకానేమో పత్తా లేకుండే, ఇక మొదలైనవి చూడుర్రి, వద్దనంగా దంచి కొడుతున్నాయి, రాకపోకలైతే బంద్ అవుతున్నాయి, పాత పాత ఇండ్లన్నీ కూలిపోవట్టినాయి, చెరువులు కుంటలన్నీ కట్టలు తెగుతున్నాయి. మీరు ఈ ముచ్చట చూసేటాళ్లకు ఎక్కడెక్కడ ఎంత బీభత్సం చేస్తున్నాయో గాని మామూలుగా లేదు వాళ్ళ వానల కథ. పారి మొత్తం అరుచుకొని వద్దాం.
వానాకాలంలో వానలు పడితే వార్త ఎందుకు అవుతుంది కానీ పడుతున్న వానలు మామూలుగా పడతలేవు కాబట్టి పెద్ద వార్త అవుతుంది. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రాలో దంచి కొడుతున్నాయి వానలు. ఏది ఊరో ఏది చెరువో ఏది వాగో తెలియకుండా అవుతుంది. ఇక చూడు, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం ఐనం అనే ఊరిది. ఊరు చుట్టూ వరద నీళ్లు చేరి చిన్నపాటి ఐలాండ్ తయారైంది. దహేగాంకెళ్ళి కాగజ్ నగర్ పోయే తొవ్వ బంద్ అయ్యేటట్టు వారుతుంది నడిమిట్లో ఉన్న వాగు. ఇక ఇటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం రామ్నగర్లో చూడు బస్తీలకు నీళ్ళు ఎట్లొచ్చినాయో. పంట పొలాలన్నీ ఎక్కడికక్కడ గాని రాకుండా మునిగిపోయినాయి. ఇక కొమరం భీం జిల్లా కేంద్రంలో ఉన్న సందీప్ నగర్ ఒర్రె చూడు ఎట్ట వారుతుందో. అటికేలు రాకపోకలు మొత్తం బంద్ అయిపోయినాయి. పాత ఆదిలాబాద్లోనైతే మొన్న రాత్రి సంధి కుండపోత కురుస్తున్నాయి వానలు. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం సాలిగాం అనే ఊరు మొత్తాన్ని ఖాళీ చేయమని డప్పు సాటింపేసిర్రు అధికారులు.
ప్రాజెక్టు వాటర్ వల్ల పెరిగే పొజిషన్ ఉన్నది. మనం సామాన్లు ఇళ్ళ సామాన్లు చదువుకొని మేరీ మాత స్కూల్కి పోవాలి చెప్పి లేదనుకోలే.
ఇటు పాత వరంగల్ జిల్లాలో దంచి కొడుతున్నాయి వానలు. చెరువులు కుంటలన్నీ నిండిపోయినాయి. వరంగల్ మెయిన్ రోడ్ మీదనే మోకాల లోతు నీళ్లు నిలబడి రాకపోకలకు కష్టమైతుంది.
యాదాద్రి జిల్లా వలిగొండ మండలం సంగం భీమలింగం కాడ లో లెవెల్ బ్రిడ్జి మీదకెళ్ళి మూసి ఎట్లా వారుతుందో చూడు. అటు ఇటు రాకపోకలు బంద్ అయితే బ్యారికేడ్లు అడ్డంగా పెట్టిరు పోలీసోళ్ళు. వికారాబాద్ జిల్లాలో నిన్న పొద్దుగ సందే వాన ఊపందుకుంది. ఇంకో 2 రోజుల పాటు వానలు గుమ్మరిస్తాయని వాతావరణ శాఖలు చెప్పుడుతోటి ఎక్కడికక్కడ అలర్ట్ అయ్యారు అధికారులు. ఇక తెలంగాణలో ఉన్న చిన్న పెద్ద ప్రాజెక్టులు రిజర్వాయర్లని నిండు కుండలెక్క తయారైనాయి. అటు శ్రీశైలం, నాగార్జున సాగర్, జూరాల రిజర్వాయర్ల గేట్లు ఎత్తుడుతోటి తెల్లగా పాల పొంగేలా ఎట్లా దుంకులాడుతున్నాయి చూడు. ఇక అటు గుంటూరు, ఏలూరు, విజయవాడలలోనైతే ఇయ్యర మయ్యర కొడుతున్నాయి. మంత్రి నారాయణ సారు విజయవాడలో వానల శత్రి పట్టుకొని పరిస్థితి కనుక్కుండి ఇట్లా. ఏలూరు సిటీ సెంటర్ల రోడ్ల మీద చూడు ఏ లెవెల్ నీళ్లు నిలబడ్డాయో. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం దొడ్లేరు ముస్లిం కాలనీలకు మొత్తం వరద నీళ్ళు వచ్చి చేరినాయి. ఊరికి మీదున్న చెరువు కట్ట దిగితే పరిస్థితి ఆగమే అయితట్టుందని అధికారులు ఆదుకోవాలని కోరుకుంటున్నారట. మొన్న రాత్రి కొట్టిన వానకు కొండవీటి వాగు పొంగి వారుతుండుతోటి అమరావతికెళ్ళి గుంటూరుకు రాకపోకలు బంద్ అయిపోయినాయి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి చల్లావారి వీధులున్న ఈ ఇంటి పైకప్పు పుసుక్కున కూలిందట నిన్న రాత్రి. అదృష్టం ఏందంటే ఇల్లంతా కురుస్తుందని పక్కింట్లో వన్నారట ఇద్దరాలు మొగలు. ఇక అట్లా బచాయించిర్రు. గుంటూరు కాజా టోల్గేట్ కాడ చూడు చిన్నపాటి చెరువు లెక్కనే తయారైంది. రాజధాని అమరావతిని ముంచి ముద్ద చేస్తుంది వాన. ఐకానిక్ టవర్ల పునాదుల కాడ ఫుల్లు నిండినాయి నీళ్లు. మంగళగిరి సిటీ శివార్లున్న రత్నాల చెరువు అంతా నిండి చెరువు నీళ్లు బయట వాన నీళ్లు ఒక్క తీర్లు కలిసిపోయినాయి. ఈ అక్కడి పబ్లిక్ను ఖాళీ చేపించి సర్కారు బల్లే పునరావాస కేంద్రం పెట్టి అల్లకు పంపిస్తున్నారు అధికారులు. తుఫాను ప్రభావం ఏపీలో ఎక్కడెక్కడ గట్టిగా ఉంటుందో చూసి అందరినీ అలర్ట్ చేసిరు అధికారులు. మరిగా ఇంకా ఎంత వాన గుమ్మరిస్తుందో ఎంత ఆగం చేస్తుందో చూడాలి.
అరే గట్ల బియ్యం బుక్కుతున్నవేంద్రా? ఓ పిల్ల, బియ్యం ఎందుకు బుక్కుతున్నవే? ఏడ పనిలేదా ఏంది నీకు? ఇట్లా బియ్యం బుక్కి త్రంతే మీ పెండ్లి నాడు ఫుల్ వాన పడుతుంది, అప్పుడు మంచిగా అవుతుంది అని అనేది చిన్నప్పుడు పెద్దోళ్ళు. బియ్యం బుక్కితే పెండ్లి నాడు వాన పడుతుందని ఎక్కిరిచ్చేది కూడా. గీ పిల్లగాడు బాగానే బియ్యం బుక్కినట్టున్నాడు. పెళ్లి మండపానికి పోయేటందుకు పిల్లగాడు ఎంత తిప్పలు పడ్డాడో చూడుర్రి.
అయ్యో ఈ బ్రదర్ బాగానే బియ్యం బుక్కినట్టున్నాడు కదా. పెళ్లి నాడు పొట్టు పొట్టు వానలు పడే వరకు పిల్లింటికి పోయి పెళ్లి చేసుకునేటందుకు ఇన్ని పాటలు పడుతున్నాడు పాపం.
కరీంనగర్ దగ్గరున్న గన్నేరు వరం కాడైంది ఈ ముచ్చట. మత్తడిగా అలుగు వారుతుండే వరకు రోడ్డు మీదకి వెళ్ళి వరద పొంగింది. అటు చూస్తే పెళ్లి ముహూర్తానికి టైం అవుతున్నది, ఈడ చూస్తే బండి పోయేటట్లేదు. ఎట్లరా అని ఒడ్డు మీద ఉండే 4 గంటలు ఎదురు చూసిరట. పిల్లగాడు నడుద్దామంటే పాపం పెళ్లి బట్టలల్లుండే. ఇక అవి తడుస్తే మళ్ళీ మండపంలో పోయే వరకు ఆరకుంటే అదో జంజాటం. మళ్ళీ జీవితంలో ఫస్ట్ టైం పెళ్లి చేసుకుంటున్నాడా. ఇక గిసొంటి టైంలో ప్యాంటు పైకి మలిపించి నడిపిస్తే ఏం మంచిగా ఉంటుందని ఊరోళ్ళు పెళ్లి చుట్టాలు కలిసి పిల్లగాన్ని ఎత్తుకపోయి అవతలొడ్డు నుంచి యువతలొడ్డు దాకా యూరియా బత్తను మోసుకపోయినట్టే మోసుకపోయిరిగా. మొత్తానికైతే వరద దాటిచ్చే వరకు పిల్లగాని కళ్ళల్లా అమ్మయ్యా ఇక నా పెళ్లికేం విఘ్నాలు లెవ్విగా అనుకుంటా 1000 ట్రాన్స్ఫారంలా ఎలుగు కనిపించింది అనుకో రాదురి. ఈ మత్తడి కాడ ప్రతి వానాకాలంలో ఇదే ముచ్చటైతున్నదట. ఓట్లు వచ్చినప్పుడు లీడర్లు అప్పటి మంద మాటలు చెప్పి దాటిస్తున్నారట. మేమేమో ఇట్లా పాటలు పాడుతున్నాం అనుకుంటా పెళ్లి గరం అవుతున్నారు. జర మా పిల్లగానికైనట్టు ఇంకో పిల్లగానికి కావద్దంటే బ్రిడ్జి కట్టే ఇకమత్ చేయరని అంటున్నారు.
అన్నదాత సుఖీభవ అనుకుంటా ఒక ఎమ్మెల్యే ఎడ్ల బండెక్కి ర్యాలీ తీసుకుంటా పోయిండు. మంచిగా ఎడ్ల బండికి బుగ్గలు కట్టి సింగారిచ్చిర్రు, ఎడ్లకు గజ్జల పేర్లేసిర్రు, కొమ్ములకు రంగులద్దిర్రు. టిప్ టాప్గా తయారైన లీడర్లు బండెక్కి ర్యాలీ తీస్తుర్రు. ఇంతల్నే బండి కట్టిన బుగ్గ బడేలుమని వేలింది. ఇక వెనకసిరు ఏమైందో చూసిరా పోర్రి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారికి జర్రంతల ఎంత పెద్ద గండం తప్పిపాయే. నియోజకవర్గంలో ఉన్న ఆలమూరు దిక్కు అన్నదాత సుఖీభవ కార్యం పెడితే పోయిండు ఎమ్మెల్యే సాబు. ఇక కార్యకర్తలంతా సూపర్ 6 సూపర్ హిట్ అని కుతికలు కూలబడేటట్టు నినాదాలు చేస్తున్నారు. ఇక అదివారు దాకా ఎడ్లు మంచిగానే ఉన్నాయి. బండికి కట్టిన బుగ్గ బడేలు అని పేలింది గంతే. ఇక అయ్యయ్యయ్యయ్యో పడర పడర పడర, అబ్బా అందరు మలుసుకపడ్డారు కదా. ఎద్దు సల్లగుండా ఎంత ఎత్తున ఎగిరింది చూడురి. అయ్యో పాపం పాడుగాను బుగ్గ వలిగే వరకు ఎడ్లు బెదిరి శంగ శంగ ఎగిరే వరకు ఎడ్ల బండి మీద ఉన్న ఎమ్మెల్యే ఆయన ఎంబడున్న లీడర్లు అందరూ కంచుట్ల మకపేలాలు ఏగినట్టు ఏగి ఎగిరి ఇల్లెంకల మలుసుక పడ్డారు పాపం. దెబ్బలేం దాకలేదట కానీ ఇక మోకాళ్ళు మోచేతులు ఒరుసుకపోయినాయట తీరి. నయం నడుములై తిరగలేదు, బుగ్గలు కట్టకున్నా అయిపోవు, దండలు కడితే లొల్లే ఉండకపోవు ఎడ్ల బండికి. అట్టిగా ఎడ్లు బెదిరి ఎంత పని చేసే చూడురి. ఇంకోసారి ఎమ్మెల్యే సత్యానందన్న ఎటన్నా పోయి ఎడ్ల బండి ఎక్కుదామంటే గజ్జుమనేటట్టు చేసిరు కదా.
తెలంగాణ రైతుల యూరియా కష్టాలు చిన్న సన్నగా లేవు కదా. ఇంటికో ఈక ఊరికో కోడన్నట్టు మబ్బుల లైన్ కడితే మనిషికో బస్తా మొఖాన కొడుతుర్రట. ఆ బస్తా సల్లగుండా 5-6 గంటలు పడుతుందట ఒక్క యూరియా బస్తా దొరకాలంటే. అసలు ఏ సైజ్ చేసుడు కంటే యూరియా బస్తాలు దొరకబట్టుకునుడే మస్తు కష్టం అనిపిస్తుందట రైతులకు. ఇక చూడుర్రి ఎట్లున్నాయో రైతుల యూరియా కష్టాలు.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా బస్తాలు సంపాదించుడు కంటే తిరుపతి ఎంకన్న దర్శనం చేసుకుంటూ అల్కటి పనే అనిపిస్తుంది కావచ్చు. అగో అంత కష్టమవుతుందట యూరియా బస్తాలు దొరికించుకోవాలంటే. చూసిర్రా ఎంత పొడుగుత లైన్ కట్టిర్రో రైతులు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో ఉన్న రైతు వేదిక ఇది. తెల్లారుడే ఆలస్యమన్నట్టు లైన్లు కట్టి షటర్ ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు యూరియా పంచుతారా అని పీటకు పెట్టినట్టు ఎదురు చూస్తున్నారట. అందరొక్కపారే ఎగబోయేటాలకి ఇగో ఈ మల్లయ్యకు మోచేతికి దెబ్బ తగిలిందట పాపం కిందపడి.
నొప్పి పెట్టింది ఇంకెదిరే.
మంచిర్యాల కోటపల్లి కాడ కథ అట్లుంటే ఇటు సిద్దిపేట జిల్లా గజ్వెల్ పట్నంలో యూరియా స్టాక్ లేదని గేటుకు బోర్డు పెట్టిర్రు ఎగుసం అధికారులు. మరి ఎరువుల కోసం ఏడికి పోవాలని ధర్నాకు దిగిర్రు గజ్వెల్ రైతులు. ఇక అదే సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ మండలం రాఘవాపూర్ కాడ కూడా అదే కథనట.
3 ఎకరాలు
ఎరువుల కోసం లైన్లు కట్టి ఎదురు చూపులు చూస్తుంటే అటుకే తోవంట పోతున్న మాజీ మంత్రి హరీష్ రావు సార్ని అదల్లా పడ్డది కథ. ఈ కారాపి దిగొచ్చి ఏం సంగతయ్యా అని పలకరించిండు గిట్లా.
ఎన్ని ఇస్తావు? రెండా, మూడా, ఒకటా? ఎకరం పైన ఉంటే రెండు. మనకి 5 ఎకరాలు ఉన్నా రెండేనా?
ఎకరం లోపు ఉంటే ఒక్కటట, ఎకరం మీద ఎంతున్నా 2 బస్తాలు ఇస్తున్నారట. మళ్ళీ అది కూడా ఓటీపీ లింక్ పెట్టిరట. ఇక పొద్దుగాల వచ్చిరంటే ఛాయ్ లేదు, నాష్ట లేదు, తెల్లారంగా వచ్చి లైన్లు కడితే అగ్రికల్చర్ అధికారులు వచ్చేదాకా బస్తాలు ఇయ్యమని ఆగబట్టిరట. ఆ ముచ్చట చెప్పంగానే అక్కడ అగ్రికల్చర్ అధికారికి ఫోన్ కొట్టి మాట్లాడిండు.
మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తారు. రెండు రెండు సంచులను ఇస్తే పోతారు కదా. 6 గంటలకు వచ్చి 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా?
నానో యూరియా వాడాలని చెప్తురట. అయితే ఆ నానో యూరియా సీసా కొంటే ఖర్చేం ఎక్కువ కాదు, కానీ ఆ మందును పంటకు చల్లాలంటే గంటకు 500 చొప్పున డ్రోన్ కిరాయికి తీసుకోవాలట. మరి ఆ డ్రోన్ పైసలు ఎవడు కట్టాలి అని మండిపడ్డాడు.
అందుకే నానో నానో చెప్తున్నారు కదా ఈ మధ్యలో.
ఏవో మేడం ఇట్లా క్లాస్ చెప్తున్నారు.
మరి డ్రోన్కు 500 రూపాయలు ఇవ్వాలి.
మళ్ళా ఇద్దామా టైంకి వస్తలేరు వాళ్ళు.
ఇంకోటి కూడా ఏంటంటే నానో దీని లెక్క పనిచేస్తలేదట.
ఇప్పుడున్న సర్కారుకు మా లెక్క ముందు చూపు లేదు. మా సర్కారు ఉన్నప్పుడు ఎండాకాలంలోనే సరిపోను ఎరువులు తెప్పించి స్టాక్ పెడుతుంటిమి. కానీ ఇప్పటోళ్ళకి ఆ తెలివి లేకపోవడం ఒకటైతే, కేంద్ర సర్కారోళ్ళేమో బీహార్లో ఓట్లున్నాయని స్టాక్ అంతా అటుకే మలుపుతున్నారని అటు సెంటర్ సర్కారును ఇటు స్టేట్ సర్కారును మంచిగానే అరుచుకుంటు అందరి ముంగట.
ఓటీపీ వస్తలేదు.
ఇక ఈ మహిళా రైతు భాగ్యకుండి ఎరువుల కోసం లైన్ కట్టుడు కంటే దేవుని దర్శనం అల్కటి పని అవుతుంది అనుకుంటా నిష్ఠూరం ఆడింది సారముంగట్నే.
మంచిర్యాల నుంచి ఆదిలాబాదు నిర్మల్ పోయేటోళ్ళకైతే తిప్పలు తప్పినట్టే. ఇక ఇన్నొద్దులు కవ్వాల్ పులుల జంగల్లకెళ్ళి పెద్ద బండ్లను ఓనియకపోతుండే కదా, కానీ ఇప్పుడు పెద్ద బండ్లను జంగల్లకెళ్ళి ఓనియచ్చు. జంగల్ రూట్ల రువ్వట్ల పోదామనుకుంటున్నారేమో, దానికి కూడా కొన్ని షరతులున్నాయి. అదేందన్న తెలవాలంటే గిముచ్చటం తినరా పోర్రి.
మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ నడుమిట్లా తిరిగే పబ్లిక్ ఎన్నడు సందో కళ్ళల్లా కాకర పువ్వత్తులు పెట్టుకుని ఎదురు చూస్తున్న ఆశలు ఇప్పుడు నిజమైనయి. కవ్వాల్ టైగర్ జోన్ల పెద్ద బండ్లకు నో ఎంట్రీ అనే రూల్ని ఎత్తేసిర్రు ఫారెస్టోళ్ళు. జన్నారం జంగలు, కవ్వాల్ టైగర్ జోన్లకెళ్ళి పోయే తొలుసూరి లారీకి పచ్చ జెండా ఊపి అదే బండెక్కి తపాలాపూర్ దాకా లారీలనే పోయిండు ఎమ్మెల్యే ఎడమ బొజ్జన్న. కవ్వాల్ టైగర్ జోన్ చేసినాక ఫారెస్ట్ వాళ్ళు మస్తు రూల్స్ పెట్టిర్రు. రాత్రి జంగల్ రూట్ల రాకపోకలు బంద్ పెట్టిర్రు. పెద్ద బండ్లను పోనీయకుండా రూల్ తెచ్చిర్రు. ఇక ఈ రూట్ల పోయేటోళ్ళ తన టోలు కూడా వసూలు చేసిర్రు. అయితే షానేండ్ల సంధి పెద్ద బండ్లను కూడా ఇట్లకెళ్ళి పోనీయలే. ఆదిలాబాద్, నిర్మల్ పోవాలంటే తిరిగి పోవడైతుండే. టైం ఖరాబు, పైసలు ఖరాబు అవుతున్నాయని జనాలు ఎన్నట్టుంచో జంగల్ శాఖలతోటి జంగు చేస్తున్నారు.
చాలా రోజుల నుంచి మీరు ఇబ్బంది పడుతుంది, ప్రాంతవాసులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ యొక్క ఆలోచనని గౌరవ ముఖ్యమంత్రి గారు, కొండా సురేఖ గారు, పీసీఎఫ్ అటవీ శాఖ అంతా కూడా నిర్ణయం తీసుకున్నది మన బాగు కోసం.
అయితే ఖానాపూర్ ఎమ్మెల్యే ఎడమ బొజ్జన్నే ముంగడబడి సర్కారును, ఫారెస్టోళ్లను ఒప్పించి జంగాలకెళ్ళి పెద్ద బండ్లు పోయేటట్టు పర్మిషన్ సాధించుకొచ్చిండు. ఇక జంగాలకెళ్ళి రప్పున పోదామని చూస్తే నడవది, ఖచ్చితంగా స్పీడ్ లిమిట్ పాటియాలంటున్నాడు ఎమ్మెల్యే బొజ్జన్న.
కూడా స్పీడ్ లిమిట్ దాటి వెళ్ళకూడదు.
ఈ జంగల్ రూట్ల బండ్లను స్పీడ్లో పోనిస్తే రోడ్డు దాటుతున్న అడవి జీవాలకు టక్కర్లై అవి జీవిడిచిడే కాకుండా మనుషుల జీవి కూడా పోతున్నది. జీవాలకు రక్షణ లేకుండా అవుతున్నదని ఇన్నొద్దులు పెద్ద బండ్లకు పర్మిషన్ ఇవ్వలేదట. ఇక చిన్న బండ్లకు కూడా స్పీడ్ లిమిట్ పెట్టిర్రు. కానీ కొందరిగా బండ్లను స్పీడ్లో పోనిచ్చి టక్కర్లు చేస్తున్నారు. అందుకే ఫారెస్ట్ వాళ్ళు ఇన్నేళ్ళు పర్మిషన్ ఇస్తందుకు వెనక ముందా ఇరట. ఇక అట్లా ఇచ్చిన పర్మిషన్ మళ్ళా బంద్ కావద్దంటే బండ్లు నడిపేటోళ్ళు బాధ్యతతోటి బండ్లు నడపాలి, జీవాలకు కీడు చేయకుండా పోవాలని ఫారెస్ట్ వాళ్ళు చెప్తున్నారు.
రోడ్ల మీద పోతుంటే పక్క పొంటోడు స్పీడ్గా పోతే ఎక్కడలేని ఈగో వస్తుంది మనోళ్ళకు. నాకంటే స్పీడ్గా పోతావా, ఇప్పుడు చూడు నా తడాకా అనుకుంటా ఎక్సిలేటర్ తొక్కుడు తొక్కుతుంటారు. ఇక ఇంకొందరేమో వానికేంది సైడ్ ఇచ్చేది అని కావాలని సైడ్ ఇవ్వకుండా పోయే బ్యాచ్ కూడా ఉన్నది లోకం మీద. ఇక హారన్ కొడుతున్నా జరగనే జరగరు. అయితే రోడ్ల మీద బండ్లు కార్లు నడిపేటోళ్ళు అట్లున్నారంటే అలా తిక్క అనుకోవచ్చు. కానీ పబ్లిక్ నెక్కించుకొని ఆర్టీసీ బస్సులు నడిపేటోళ్ళకు అసొంటి రోడ్ రేసులు అవసరమా ఎప్పుర్రి?
ఆహా, అవి ఆర్టీసీ బస్సులు అనుకుంటున్నారో కాలేజీ పోరగాళ్ళు దోలే బైకులు అనుకుంటున్నారో మరి ఆర్టీసీ డ్రైవర్లు. ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లెక్క ఆర్టీసీ వాళ్ళు ఏమన్నా హైవేల మీద బస్సులో రన్నింగ్ రేస్ ఇట్లా పెట్టిరయ్యింది 15 ఆగస్టు అని. ఎవరు బస్సులను టక్కర్ చేసి ప్యాసింజర్లతో సహా పరలోకం పట్టుకపోతారో వాళ్ళ ఫోటోకే ఫస్ట్ దండేస్తామని ఆర్టీసీ పెద్ద ఆఫీసర్లు ఏమన్నా ఆఫర్ పెట్టిరో ఏందో గానీ ఈ బస్సు డ్రైవర్ల పోకడ చూడురి. వీళ్ళు ఆర్టీసీ బస్సులు నడుపుతురా లేకుంటే ఫైటర్ జెట్ విమానం నడుపుతురా, ఎందుకంత పోకడో తెలుస్తలేదు. ఒకరికోలు జిద్దు మీద పోతున్నారు, ఎనుకోళ్ళకు సైడ్ ఇస్తలేరు ఎంత ఆరను కొట్టినా. మరి వీళ్ళు పర్మనెంట్ డ్రైవర్లో కాంట్రాక్టు డ్రైవర్లో కానీ ఇంటికాడ బాగానే బందోబస్తు చెప్పొచ్చినట్టున్నారు కదా. ఇల్లు గిల్లు కట్టించి ఇన్సూరెన్సులు చేయించి కోటి రూపాయలు ఖాతాలుంచి ఇక మాకేమైనా ఇంటి వాళ్ళకి ఏం కాదన్నంత భరోసాతోటి ఇట్లా బస్సులు నడిపిస్తున్నట్టున్నారు ఈ డ్రైవర్లు. మేం పోతే ఒకలం పోము, మాతోటి వీళ్ళందరినీ కూడా మీదికి పట్టుకపోతామని యమలోకంతో టేక్ 1 గెట్ 100 అని ఆఫర్ కూడా మాట్లాడుకొని వచ్చినట్టున్నారు. లేకుంటే చెప్పురి, గింత లాపర్వతోటి బస్సులు నడుపుతారు. ఈ 3 బస్సులు కూడా హుజురాబాద్ డిపోవే. మళ్ళా జమ్మికుంటకెళ్ళి హుజురాబాద్ దిక్కు వస్తుంటే ఒకరికోలు సైడ్ ఇవ్వకుండా ఓవర్టేకులు చేసుకునేందుకు ఫుల్లు స్పీడ్ తోటి డేంజర్గా బస్సులు నడిపిర్రు. ఇట్లా వెనక పొంటోళ్ళు బెదిరిపోయి వీడియోలు తీసి సూడూరి ఆర్టీసీ డ్రైవర్ల క్రమశిక్షణ ఎంత మంచిగా ఉన్నదని సోషల్ మీడియాలో పెట్టిర్రు. ఆర్టీసీ వాళ్ళు ఈ 3 బస్సు డ్రైవర్ల డ్రైవింగ్ స్కిల్స్ మెచ్చుకొని 15 ఆగస్టు నాడు సన్మానిస్తారో, మీకు బస్సులు పనిచేయయి జెట్ విమానాలు అయితేనే మస్తు నడుపుతారని ఎయిర్ ఫోర్స్కు పంపిస్తారో చూడాలిగా.
100కి 99.99% దొంగతనాలు జరిగేటప్పుడు పోలీసోళ్ళు రారు. ఎప్పుడో నూటికో కోటికో ఒక్కపారి బై మిస్టేక్లా వస్తే వస్తుండొచ్చు. అగో ఆ నమ్మకంతో కర్ణాటక రాష్ట్రం బళ్ళారి సిటీలో ఉన్న ఏటీఎం మిషన్లకెళ్ళి పైసలు దోసుకపోదామని ప్లాన్ చేసిండో దొంగ మొక్కపోడు. కానీ గాషారం బాలేకుంటే తాడే పామై గరుస్తుంది అన్నట్టు ఆ 0.01% టైం రానే వచ్చింది. ఇక పోలీసు వాళ్ళ చేతికైతే రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు ఆ దొంగోడు.
దరిద్రుడు తలగడగా పోతే వడగండ్ల వాన పడ్డదట వెనకటికి. అగో అట్టనే అయింది గీ ఏటీఎం మిషన్లకి వెళ్ళి పైసలు దోసుకపోదామని చూసిన దొంగని పని కూడా. ఇక చూడు అప్పటికే మిషన్ను పొరక పొరక ఇరగొట్టిండు. కానీ పైసలు పెట్టి అసలు పెట్టిన మాత్రం తెరవరాలేనట్టుంది. అర్ధగంట సేపు అటు ఇటు తనలాడిండు. అప్పటికే పుణ్యకాలం పూర్తయి రావుకాలం ఎంట్రీ ఇచ్చింది. పోలీసు ఆయన కూడా రానే వచ్చిండు. తప్పించుకుందామని దొంగోడు మస్తు తనలాడిండు. కానీ ఉడుం పట్టినట్టు గట్టిగా అనగబట్టిండు పోలీసు ఆయన. ఇడిపించుకుందామని గింజులాడిండు. ఇక బయటికి పోతే పారిపోస్తుందని పోయే వరకు ఇంకో ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చిర్రు అప్పటికే. ఇక దొంగని నాలుగు దాన్ని పోలీసు వానికి పట్టుకపోయారు.
వీని పేరు వెంకటేశట. అనంతపురంకి వెళ్ళి బళ్ళారికి పోయి ఏటీఎం మిషన్ల దొంగతనం అటెంప్ట్ చేసి అడ్డంగా పట్టుబడ్డాడు. కానీ పోలీసు వాళ్ళు ఇట్లా సడన్ ఎంట్రీ ఇస్తారని అస్సలు ఊహించినట్టుండు. దరిద్రుడు ఏ రేవుకెళ్ళినా ముళ్ళ పరిగే ఎదురైందన్నట్టే అయింది పో దొంగని పరిస్థితి.
పాము కనబడిన దిక్కు 15 రోజులు ఓనే ఓరు చాలా మంది. గంత భయం ఉంటుంది పాములంటే. కొందరికైతే పామును చూసిన పరిశాన్లా కాలు చేతులు కూడా ఆడనే ఆడవు, ఏడి కాడ పిడిసగట్టుకపోతారు. మామూలు పాములను చూస్తేనే గింతంత వణుకుతారు. అసోంటిది ఒక ఆడ పెద్ద గిరినాగును ఎట్లా గిరేసి పట్టిర్రో చూస్తే కాలు చేతులు గజగజ వణుకుంటూ కాయమోల్లా.
గుండె దడున్నోళ్ళు జర పైలం చూస్తున్నారా? బాత్రూంలో ఎట్లా బజ్జుకొని ఉన్నదో పెద్ద పాము. ఓ అన్నలు దూరం ఉండురి జర, అది ఎట్లనో చూస్తున్నది. ఇద్దరు స్నేక్ క్యాచర్లు దాన్ని పడతందుకు ట్రై చేస్తుంటే అగో వాళ్ళనే ఓ ఆట ఆడిస్తున్నది కదా. అరే ఈడ మీద ఉన్నదేందా, దూరం జరగరా అదురి, ఆడేమన్నా తిరునాళ్ళ డ్యాన్స్ అవుతున్నదేమో దగ్గర పోయి చూడబట్టిరు, జరుగురి జరుగురి. అబ్బా పాముల బట్టి అన్న నడుమంతా ఎత్తుల నిలుసొని పడిగి పగో ఎట్లా చూస్తున్నది. పోలీసులు రౌండప్ చేసిన దొంగని లెక్కనే తప్పించుకునేటందుకు దిక్కులు చూస్తున్నట్టున్నది పో. 12-13 అడుగులున్నదట ఈ గిరినాగు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం కిచ్చాడ అనే ఊర్లైంది ముచ్చట. బాత్రూంలో గిరినాగును చూసి గుండె ఆగినంత పనైందట ఇంటోళ్ళకు. ఎంబడే ఫారెస్టోళ్ళకు చెప్తే వాళ్ళు స్నేక్ క్యాచర్లను తోలుకొని వచ్చిరిగా. ఇద్దరు కూడి గంట సేపు దన్లాడి మొత్తానికైతే దాన్ని సంచిలకు పోనిచ్చి పట్టుకున్నారు. ఇక అటెంకా జంగల్లకు తీసుకపోయి ఇడిచిపెట్టిరట.
ఇవాల్టి స్మార్ట్ వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.